Hi cherry.
Hello.
ఏం కూర్చున్నావు?
పెద్ద లడ్డు ఉంది కదా, దాన్ని ప్లేట్లో సబ్మిట్ చేయాలి.
ఎందుకు, తినేస్తావా మొత్తం?
లేదు, లేదు, ప్లేట్లో పెడతాను అంతే.
ప్లేట్లో పెట్టడానికి నువ్వు కూర్చున్నావా?
హా.
ఎందుకు, నేను పెట్టలేనా ఏంటి?
పర్లేదు మా, నేనే పెడతా. ఇదిగో, ఇది ఇక్కడ పెడుతున్నా.
చూపించు. ఏం లడ్డు అమ్మా అది?
కళ్యాణం లడ్డు.
కళ్యాణం లడ్డునా? ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
తిరుపతి.
ఎప్పుడు?
నిన్నే.
నిన్న తీసుకొచ్చావా? బాగుంది రోయ్.
Thank you.
ఏ, నువ్వు చేసావా ఏంటి?
లేదు, తిరుపతి నుంచి తెచ్చా.
తిరుపతి నుంచి. మన ఇద్దరికైనా, నీకొక్కడికైనా?
మన ఇద్దరికి.
మన ఇద్దరం తినేద్దాం ఇది మొత్తం. ఇంత పెద్ద లడ్డు తింటే ఏం బాగోదేమో.
కడుపు వస్తుంది నాకు.
ఏంటి చెరమ్మ, చేసేస్తున్నాను.
చెయ్యి.
చేసేసాను. ఇప్పుడు మనం తినేస్తాంగా. తిందామా?
నో.
మన ఇద్దరం ఎవరు తిందామమ్మా, ఎవరికి పెట్టొద్దు. చూడు ఎంత బాగుందో, ఎన్ని జీడిపప్పులు వచ్చాయో. జీడిపప్పులు కావాలా, లడ్డు కావాలా?
లడ్డు.
నాకైతే జీడిపప్పు, సరేనా?